మీ బాధ్యత మీరు నిర్వహించాలి అని చెప్పి మేము మేము ప్రకన ఉన్నాం ఇటువంటి నిర్మాణాల జోలికి వస్తే మమ్మల్ని ఏమైనా చేసి మీరు వెళ్లాల్సిందే తప్ప ఈ నిర్మాణం జోలికి వస్తే మాత్రం ఒప్పుకునేటువంటి అవకాశం లేదు ఎందుకంటే స్వామివారి వస్తువులు ఉన్నాయి కావాలంటే మీరు తీసుకోండి తాళాలు మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం మీరు వాడుకోండి మీరు వాడుకోండి ఏమన్నా చేసుకోండి కానీ ఈ నిర్మాణాల జోలికి మాత్రం రావడానికి లేదు మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోండి మీరు ఏమన్నా చేసుకోండి మీరు ఆఫీస్ గా వాడుకోండి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీస్గా వాడుకోండి ఇక్కడ కారులో పెట్టుకోండి ఏమండి ఏమండి స్వామివారి వస్తువులు పెట్టింది అక్కడ ఎదురుగా కనబడుతుంది ఏంటండి అదేంటి ఇక్కడ ఉన్న వాళ్ళని ఎవరినైనా అడగండి వేరే రూమ్లో పెట్టేదా సమాధులు తీసుకువెళ్ళి సమాధులు తీసుకెళ్లి వేరే రూమ్లో ఎలా పెడతాం సార్ సార్ మేము వెళ్ళమంట సార్ ఇది ఇది మేము వెళ్ళం సార్ ఇది అది బిల్డింగ్ అంతా కింద ఉన్నటువంటి సమాధి మీరు మమ్మల్ని ఏమన్నా చేసి వెళ్ళండి మమ్మల్ని ఏమన్నా చేసి వెళ్ళండి అంతే సమర్థిస్తాం మమ్మల్ని ఏమన్నా చేసి వెళ్ళండి దేవునికి సంబంధించి అయితే మేము కూడా ఒప్పుకుంటాం గెస్ట్ హౌస్ కోసం మీరు ఆపుతారు సార్ గెస్ట్ హౌస్ ఏంటి సార్ సార్ ఇలాంటి పెద్దలు వచ్చేది కావద్దు సార్ అవసరం లేదు సార్ ఎవరికి అవసరం లేదు సార్ ఎవరికి అవసరం లేదు ఎవరికి అవసరం ఎవరికి అవసరం లేదు సార్ ఇట్లాంటి చాలా మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం మీకు మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం చాలా మీకు సంతకాలు పెడతాం ఎక్కడ కావాలంటే అక్కడ సార్ ఒకటి స్వామివారి సేవ కోసము ఇక్కడ వాసవి సత్రం ఉంది ఈ ఇక్కడ గెస్ట్ హౌస్ అంటారో ఏమంటారో ఇది ఉంది కొన్ని బిల్డింగ్లు ఉన్నాయి ఇవన్నీ మీకు సంతకాలు పెట్టి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం మీరు ఎలా అయినా వాడుకోండి సార్ మరి ఇంకేం సార్ సార్ ఇది సార్ సార్ సమయం రోజులు సార్ సార్ బొమ్మలు కొట్టి ఆకులు కొట్టి ఒక్క మోడు వదిలి పెడతాము అంటే దాని వల్ల ఏంటి సార్ ప్రయోజనము సార్ మీరే అర్థం

ఐదు పది కేసు చెప్తున్నాము ముప్పై సంవత్సరాల నుండి ఏం చేస్తున్నారు సార్ రెండు సంవత్సరాల నుండి ఏం చేస్తున్నారు అడిగారు ఒక్క నిమిషం చేతులతో జోడించి అడుగుతున్నాము రెండు సంవత్సరాల నుండి ఏం చేస్తున్నారని మీరు అడిగారు ముప్పై సంవత్సరాల నుండి ఏం చేస్తున్నారు ఇప్పుడు ఎంపీ నిధులతో ఇక్కడ నిర్మాణాలు జరిగాయి ఎంపీ నిధులతో నిర్మాణాలు జరిగాయి కాదు సార్ కరెంటు పన్నెండు లక్షల చిల్లర పెట్టి ఆ రోజు వీరారెడ్డి గారు ఎవరో మంత్రిగా ఉన్నారు ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి ఆ రోజు ప్రతినిధి ఆయన కాదు సార్ అందుకే మాకు సమయం ఇవ్వండి సమయం ఇవ్వండి మాకు ఒక నెల రోజుల సమయం ఇవ్వండి సార్ ఒకటి సార్ చేయండి మీ డ్యూటీ మీరు చేయండి మమ్మల్ని దాటించుకుని వెళ్ళండి అంతే ఇది అందుకు మించి మేము ఏం చేయలేదు తెలుసు కాబట్టి తెలుసు కాబట్టి తెలుసు కాబట్టి మేము ప్రాధాయపడుతున్నాం మీరు కూడా నిమిత్త మాత్రలు కాబట్టి మిమ్మల్ని మేము ప్రాధాయపడుతున్నాం మిమ్మల్ని మేమే ఆదేశించటంలా శాసించటంలా బెదిరించటంలా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం ఇది మనోభావాలకు సంబంధించినటువంటి విషయం సార్ ఈ రోజున ఈ నాయకులంతా ఇక్కడ తిరగాలి ఇది ప్రజలకు సంబంధించిన విషయం ఎవడబ్బా సొమ్ము కాదు

మీ పని అవుతుంది తర్వాత సార్ మేము మా మా గొంతు పట్టుకొని మీరు నీళ్ళు తాగమంటున్నారు అది సాధ్యమయ్యే పని కాదు సార్ ఎందుకంటే ఇప్పుడు కొడుకబడాలి కదా సార్ మాకు ఇప్పుడు ఇప్పుడు

మీరు మార్చుమంటే పంపిస్తాం ఇచ్చి మీరే ఒకటి నిద్రపోతారు ఎవరు పోరుకి ఒక చిన్న విషయం చెప్తానేనండి నాకు తెలిసింది పదహైదు రోజులు ఇరవై రోజుల క్రితం నుండే అంటే జనవరి తర్వాతే నాకు తెలిసింది ఆ తర్వాత నేను ప్రయత్నం చేశానా లేదా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ తెలుసు రోజు నేను ఏం ప్రయత్నం చేస్తున్నాననేటువంటిది అందరికీ తెలుసు కాకపోతే ఎందుకంటే ఇప్పటి నాకు విషయం తెలియదు అయితే ఏంటంటే సమస్య చిన్నది మనం పరిష్కరించుకోవచ్చు అని అనుకున్నారు పెద్దది సమస్య చాలా పెద్దది అది వాళ్ళకి అర్థమయ్యేసరికి కొంచెం ఆలస్యమైంది నాకు తెలిసింది కూడా స్వామి వారి ఆరాధన తర్వాత తెలిసింది తెలిసిన తర్వాత వెంటనే వెంటనే వచ్చాం వెంటనే వచ్చాం సార్ మేము చేయగలిగింది మేము చేస్తూ ఉన్నాము మేము ఆ ఆ మార్గంలోనే ఉన్నాము దీనివల్ల నాకు ఒక్క రూపాయి ప్రయోజనం కానీ ఒక రూపాయి ఖర్చు కానీ ఏమీ లేదు నీకు రాబడి పోబడి పడి గురించి ఎవ్వరికి ఏ రకమైనటువంటి ఇది లేదు కాకపోతే ఒక ధార్మికుడిగా ఈ ధర్మాన్ని అనుసరించేటువంటి వ్యక్తులుగా మా కళ్ళ ముందు ఇవి జరుగుతూ ఉంటే కాజనాయన పేరుతో ఎన్నో మహత్కార్యాలు చూసాము ఇటువంటిది జరగకూడదు అని చెప్పి మిమ్మల్ని చేతులు జోడించి వేడుకుంటున్నాం మాకు కొంచెం సమయం ఇవ్వండి కొంచెం సమయం ఇవ్వండి మేము మేము ఫర్దర్గా ఏం జరగాలి ఈసారి మిమ్మల్ని అడ్డు దీని దీని విషయంలో మేము అడ్డాం మీకు మీరు చెప్తున్నారు కదా మేమే చెప్తున్నాం మాకు కొంచెం సమయం ఇవ్వండి మేము దీని విషయంలో అడ్డాం

ఈ ఒక్కసారి మాకు పెద్ద అయినా ఈ స్వాములు వచ్చిండ్రు కాబట్టి వాళ్ళు మన్నించి గడిపియండి సార్ మీరు అనుమతించినందుకు మీకు మమ్మల్ని ఈసారి మళ్ళీ వగ్గ మంత్రం నేతారు నా పరిధి కాదు కానీ సార్ సరే సరే జరుగుతుంది మనం కూడా మనం కూడా నిదరం